దళిత మేధావితో మాట్లాడుతూ ఉంటే ఉత్తరాంధ్రలో ఆయన అన్న మాటలు నాకు ఒకటే చాలా బలంగా తాకినాయి. కులాలు పేరు చెప్పుకొని కుల నాయకులు బాగుపడుతున్నారు కానీ కులాలు బాగుపడట్లేదని చెప్పి. సమస్య ఎక్కువైనప్పుడే కుల నాయకులకు ఉంటుంది తప్ప సమస్యను ఎప్పుడు పరిష్కరించడానికి వెళ్ళాలి, కుల నాయకులు కూడా ఆలోచించాలి. కానీ ఈ మధ్యన వెనుకబడిన కులాలకు చెందిన చాలా మంది యువతను కలుస్తూ ఉంటే విసిగిపోయారు. అన్న 2008లో కూడా చిన్నపిల్లలమే, ఈ రోజున 30 ఏళ్ళ వయస్సు వచ్చిన తర్వాత ఇంకా మేము చిన్నపిల్లలు ఏందన్నా, విసిగిపోయా మా కుల నాయకులతో అని వెనుకబడిన కులాలు యువత చెప్తా ఉన్నారు. యువత మారుతా ఉంది, నాయకులు మారట్లేదు. యువత మార్పు కోరుకుంటున్నారు, నాయకులకి అర్థం కావట్లేదు. జనసేన ఎందుకు ఇంతమంది యువత వస్తున్నారంటే pawan kalyan చూడాలని ఒక యూట్యూబ్లో చూడొచ్చు, ఇలా రోడ్డు మీదకి వచ్చి ఇంత శ్రమ పడక్కర్లేదు. కానీ pawan kalyan చెప్తుంది, అందరి అభివృద్ధిని అర్థమవుతుంది యువతకి, పెద్దవాళ్ళకి అర్థం కావట్లేదు. ఆడపడుచులకి జనసేన అర్థమవుతుంది, తల్లులకి జనసేన అర్థమవుతుంది, యువతకి అర్థమవుతుంది. కానీ కన్వెన్షనల్ పాలిటిక్స్ చేసే రాజకీయ నాయకులు ఇంకా జనసేన దొరకట్లా. నేను ఇలాంటి నాయకులకు ఒకటే చెప్తా ఉన్నాను, జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం స్థాపించలేరు, తీసుకోండి నా మాట, కోనసీమ నుంచి చెప్తా ఉన్నాను, ప్రభుత్వం రాదైంది. తెలుగుదేశానికి రోజులు అయిపోయినాయి. బలంగా ఉన్న తెలుగుదేశం తెలంగాణ నుంచి తరిమి కొట్టారు ఇక్కడికి. ఆంధ్రాలో కూడా జనసేన అండగా ఉంటేనే తప్ప ప్రభుత్వం ఏర్పాటు చేయలేకపోయింది తెలుగుదేశం పార్టీ. ఒకళ్ళు తెలుగుదేశం పార్టీ అస్తమిస్తున్న సూర్యుడు, జనసేన ఉదయిస్తున్న సూర్యుడు, అదే తేడా. మీ రోజులు అయిపోయినాయి, మీ జమానా అయిపోయింది. సరికొత్త తరం కులాలకి మతాలకి ప్రాంతాలకి అతీతంగా తీసుకొచ్చే అభివృద్ధి ప్రస్థానాన్ని janasena party నుంచి మనం స్థాపిద్దాం. janasena party ద్వారా తీసుకొద్దాం. అది 2009లో అవమానాలు పడ్డాం, దెబ్బతిన్నాం, అవమానం పడ్డాం, వెటకారాలు, పరిహాసాలు, చీదరింపులు, చిత్కారాలు అన్ని పడే వచ్చాం. సావ చచ్చిపోలా, పౌరుషం ఉంది, ఆత్మగౌరవం ఉంది. మాట పడితే వెన్ను చూపే వ్యక్తులు కాదు, గుండెదిరి అన్యాయానికి ఎదురుకెళ్ళే వ్యక్తులం మేం. మీలాగా కుత్సిత బుద్ధులతోటి కులాల మనుషుల్ని వేరు చేయం, కులాలని కలుపుకొని వెళ్తాం, ప్రాంతాలని కలుపుకొని అభివృద్ధి తీసుకొస్తాం. అలాంటి పరిస్థితులను తీసుకొస్తాం జనసేన ప్రభుత్వం ద్వారా. 2009లో చాలా మంది నన్ను వెటకారం చేశారు, మీ వల్ల పాలిటిక్స్ అవుతాయా అని చెప్పి. అలాంటి అన్న ప్రతి చవటకి నేను ఈరోజు సమాధానం చెప్తా ఉన్నాను.
తీసుకోండి నా మాట, నన్ను పొగరనుకుంటే అనుకోండి, ఏమని అనుకోండి. 2009లో మమ్మల్ని తిట్టిన ప్రతి చోటకి నాకు పౌరుషం చచ్చిపోలా. మేము వచ్చింది సామాజిక న్యాయం, సోషల్ జస్టిస్, అన్ని కులాలు బాగుండాలి. నేను మాటల్లో చెప్పాలా కులాల ఐక్యత కోసం, కులాల ఐక్యత కోసం నేను మాటల్లో చెప్పాలా, చేతల్లో చేసి చూపించాను. తెలుగుదేశం పార్టీ సపోర్ట్ చేసి. నా బాధ కూడా ఇద్దరు వ్యక్తులు కొట్టుకొని, ఇద్దరు వ్యక్తులు ఒకటే చోట పనిచేసిన ఇద్దరు వ్యక్తులు, వాళ్ళిద్దరికీ గొడవ గొడవ వచ్చి అది విజయవాడలో కులాల ఘర్షణ అయింది. అది అన్ని చోట్లకే పాకింది. మీరిద్దరు కలిసి ఒక చోట పనిచేయడం ఏంటి, మళ్ళీ అది కులాల ఘర్షణ ఏంటి? ఇలాంటి పరిస్థితి కానీ ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తులో వస్తే మళ్ళీ చిన్న భిన్నం అవుద్ది. అది జరగడానికి జనసేన పార్టీ చూస్తూ ఊరుకోదు. కులాలను కలుపుకొని వెళ్తాం, సామరస్యపూర్వకంగా తీసుకెళ్తాం, అందరినీ గుండె హక్కును చేర్చుకుంటాం. ఒకరు ఎక్కువ కాదు, ఒకరు తక్కువ కాదు, అందరినీ సమంగా చూసుకుంటాం. వెనుకబడిన వర్గాలకి ఎక్కువ ఆదరణ కావాలంటే ఎక్కువ ఆదరణ ఇస్తాం. అలాగే రైల్వే లైనా, అవును కోనసీమ రైల్వే లైనా, ఏ సుభాష్, అదే కదా రైల్వే లైన్ అన్నారు, డ్రైనేజా, ట్రైన్ తెలుసు, ట్రైన్ లేదని తెలుసు. అన్నిటికంటే కూడా ఇందాక అదే మాట్లాడుతాం కదా, రామ్ విలాస్ పాస్వాన్ వాళ్ళు తన ఉన్న ఊరిని రైల్వే జోన్ చేసుకున్నాడు. మనకి రైల్వే లైన్ లేదు. రైల్వే లైన్ రావాలంటే బాధ్యత గల వ్యక్తులు ఎన్నుకోవాలి, ప్రజల్ని ప్రేమించే వ్యవస్థ ఉండాలి, ప్రజల్ని ప్రేమించే పాలకులు కావాలి, ప్రజల అవసరాలను గుర్తించే పాలకులు కావాలి. అలాంటి పాలకుల్ని జనసేన పార్టీ తీసుకొస్తుంది. మా నాయకులు పనిచేయకపోతే నేను పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాను, నేను పనిచేస్తాను. నాకు లోకేష్ గారిలో సైకిల్ తొక్కే అలవాటు లేదు, సరదాగా హ్యాపీగా.
జగన్మోహన్ రెడ్డి గారి లాగా అలా పాదయాత్రలు చేసే హ్యాబీ లేదు. నేను వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు నేను వెళ్ళి కూర్చొని చట్టసభలకు వెళ్తాను, లోక్సభ మనకి అసెంబ్లీలకు వెళ్తాను, కేంద్రంతో పోరాడతాం, రైల్వేని తీసుకొస్తాను. నేను చెప్తున్నాను కదా, మీకు మాట ఇస్తున్నాను. నేను కోనసీమకి రైల్వే తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకుంటాను. మీకు కష్టాలు ఎన్నైనా రానివ్వండి, కోనసీమకి న్యాయం జరిగే వరకు ఓఎన్జిసి, రిలయన్స్, గుజరాత్ వాళ్ళు మనకి ఉపాధి అవకాశాలు కల్పించే వరకు, మన జాగ్రత్త పర్యావరణం పరిరక్షించే వరకు, మనకి రైల్వే లైన్ వచ్చే వరకు, మన డ్రైనేజ్ వ్యవస్థ బాగుండే వరకు, మన ఆడబిడ్డలకి డిగ్రీ కాలేజీలు వచ్చే వరకు నేను మీకు అండగా ఉంటా. ఎక్కడికి వెళ్ళను, నేను ఇక్కడే ఉంటా, పనిచేస్తాను మీకోసం. అలాగే మీ అందరికీ ఇది ఈరోజు కరెక్ట్ 3 నెలలే ఉంది సమయం. ఈ రోజున 3 నెలలే సమయం ఉంది, 3 నెలలే సమయం ఉంది. మార్చిలో కానీ ఏప్రిల్లో కానీ ఎన్నికలు ఉండే అవకాశాలు ఉన్నాయి. ఈ 4 నెలలు అందరూ కష్టపడండి. మన నాయకులందరికీ కూడా చెప్తా ఉన్నాం, దయచేసి అందరూ కష్టపడండి. అందరూ చాలా భయపెడతా ఉంటారు నన్ను. నేను భయపడే వ్యక్తిని కాదు. ఎవ్వరు రాకపోతే నేను ఒంటరిగా నడుస్తాను. నాకు అంత గుండె ధైర్యం ఉంది. నాకు ఎవ్వరు రావక్కర్లా. ప్రయాణం ఎప్పుడు ఒక్కరితో మొదలవుద్ది, కోటి మందితో కోటి మంది పైగా ముగుస్తుంది. మన తూర్పుగోదావరి యాత్ర ధవళేశ్వరం బ్రిడ్జి మీద నడక ఒక్కరితోనే మొదలైంది, 10 లక్షల మందితో ఆగింది. అది ఎప్పుడు మార్పు ఒక్కరితోనే మొదలవుద్ది, సమూలంగా కోటి మందితో కోట్ల మందితో ముగిస్తుంది. నేను ఒకటే చెప్తాను మీ అందరికీ, ఈ రోజున ఎలక్షన్లు రాబోతా ఉన్నాయి. ఇది నేను మిమ్మల్ని కోరుకుంటా ఉన్నా. 2009లో దెబ్బతిన్నాం, నేను భరించాను, అవమానాలు భరించాను. నిజంగా నేను బలంగా నిలబడగలను. నేను మిమ్మల్ని ఎవరు ఓట్లు అడగడానికి వీటి అడగడానికి రాలేదు, మీకు అండగా నిలబడటానికి ఉంటానని చెప్తా ఉన్నాను. మీరు నా మీద నమ్మకం ఉంటే ఓటేయండి జనసేన పార్టీకి. నా మీద నమ్మకం ఉండాలి మీకు. నేను మీకు మంచి చేయగలనని ఏమాత్రం ఉంటే నాకు అండగా నిలబడండి. ఇప్పుడు దాకా ఒక జగన్మోహన్ రెడ్డి చేయలేకపోయారు, వీళ్ళెవరు జగన్మోహన్ చంద్రబాబు గారు చేయలేకపోయారు, లోకేష్ అసలు ఎలాగ చేయడం అనుకున్నది వేరే విషయం, మనం ఆయన గురించి మాట్లాడుకోకర్లా.
నేను మీకు అండగా ఉంటాను, మీకు చేసి పెడతాను. నేను ఒక కాలు ఒక కాలు ఇటు పెట్టి చేయడానికి రాలేదు, సంపూర్ణంగా రాజకీయాలు ఉండటానికి వచ్చాను. 60 ఏళ్ల సంవత్సరం, 60 ఏళ్ల ఉడికిపోయిన వయసు తర్వాత నేను రాజకీయాల్లోకి రాలా. చాలా బలమైన 30లో ఉన్నప్పుడు 2009లో రాజకీయాల్లోకి వచ్చాను నేను. చాలా బలంగా ఉండగానే ఈ రోజుకి నా బిడ్డలు చిన్న బిడ్డలే. ఇప్పుడు నడక నేర్చుకుంటున్నాను నా బిడ్డ. నేను అంత బలంగా వచ్చాను ఈ రోజున. చిన్న పసిబిడ్డలు ఇళ్లలో వదిలి రాగలను. నేనేం చాగాలనుకోవట్లా. నాకు అంత ఇష్టం మీరంటే, నాకు అంత ఇష్టం మీరు మీకు బాగుండాలని, నాకు అంత ప్రేమ మీరంటే. అరే ఈ రోజుకి మన ఆడపిల్లలకి సరైన టాయిలెట్ ఫెసిలిటీస్ లేవు స్కూల్స్కి, స్కూళ్ళల్లో వాళ్ళకి బాగుండవు, గైనకాలజిస్ట్ ఉండరు మనకి గవర్నమెంట్ హాస్పిటల్స్లో. మంచి వైద్య విద్య, క్వాలిటీ ఎడ్యుకేషన్ తెప్పిస్తాను. ఆడబిడ్డల భద్రతను చూసుకుంటాను. ఆడపడుచులు మాట్లాడితే మాకు సారాన్ని ప్రొహిబిషన్ తెమ్మంటారు, యారక్ షాపులను బంద్ చేయమంటారు, బెల్ట్ షాపులను బంద్ చేయమంటారు. ఆడపడుచులు 70% కోరుకుంటే మీ మీ ఏరియాలో నేను లిక్కర్ బంద్ చేయిస్తాను మీకు, మీరు బాగుండాలి. అలాగే అంటే చాలామంది ప్రాబ్లం ఏంటంటే తీసుకునే వాళ్ళు కొంత ఇబ్బంది ఉండొచ్చేమో. నేను సంపూర్ణ మద్యపాన నిషేధం మాట్లాడట్లేదు. అంచెలంచెలుగా ఇక్కడ దేవాలయం ఉంది, ఇక్కడ దేవాలయం ఉంది, స్కూల్స్ ఉన్నాయి. గవర్నమెంట్ రూల్స్ ప్రకారం, కాన్స్టిట్యూషన్ ప్రకారం ఇన్ని ఉన్న చోట పెట్టకూడదు. నిజంగా కొంత ప్రత్యేకమైన పరిస్థితుల్లో వైన్ షాపులు, లిక్కర్ షాపులు ఉన్నాయి. కానీ ప్రతి గుడి దగ్గర, ప్రతి బడి దగ్గర లిక్కర్ షాపులు ఎక్కువైపోయినాయి. ఆడపడుచులు ఇబ్బంది పడతా ఉన్నారు, మహిళలు ఇబ్బంది పడతా ఉన్నారు. అలాంటి మహిళలకి లిక్కర్ షాపుల్ని మీరు ఉన్న ఏరియాలో ఇబ్బంది ఉంటే అలాంటి లిక్కర్ షాపుల్ని తీయించే బాధ్యత నేను తీసుకుంటాం. వారికి ఆల్టర్నేట్ ప్రత్యామ్నాయ పరిస్థితులను కల్పిస్తాం, మీ ఏరియాలో ఉండని పరిస్థితులు తీసుకొస్తాం. అలాగే బెల్ట్ షాపులు వద్దు, బెల్ట్ షాపులు ఉండకూడదని నేను కోరుకుంటా ఉన్నాను. బెల్ట్ షాపులు ఎవరు పెట్టినా కానీ బెల్ట్ ఓవర్ తీసుకొట్టే అలాంటి పరిస్థితులు మేము తీసుకొస్తాం. చాలా ఆవేదనతో జాతీయ ఉపాధి హామీ పథకం అని చెప్పి అడ్డగోలుగా వచ్చిన డబ్బుల్ని మళ్ళీ ఈ సారాకి తగలేస్తాయే పరిస్థితి గవర్నమెంట్ తీసుకొచ్చింది. ఒక చేతిలో డబ్బులు ఇచ్చి వీళ్ళకి, మళ్ళీ ఇంకో చేతిలో సారాయి ద్వారా ప్రభుత్వాలు డబ్బులు తీసేసుకుంటా ఉన్నాయి. ఆ ఆడపడుచులకి అండదండగా ఉంటానికి జాతీయ ఉపాధి హామీ పథకాన్ని అవసరమైతే ఆడపడుచుల అకౌంట్లు వేసే బాధ్యత కూడా తీసుకెళ్తాం. అలాగే నిజానికి పాపం మద్యపానానికి ఎంత వ్యసనం అయిపోయారంటే ఆధార్ కార్డులు, బ్యాంక్ కార్డులు, ఏటీఎం కార్డులు అన్నీ బ్రాందీ షాపులకు తనఖా పెట్టి వెళ్తా ఉన్నారు. వాటిని నేను ఆపుతా, ఇప్పుడు తనఖా పెట్టే పరిస్థితి రాకూడదు. అలాంటి పరిస్థితులు తీసుకొస్తాను. మీకు అండదండలుగా ఉంటాను తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన అన్నదమ్ములందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ 2019 చాలా కీలకమైన సంవత్సరం, మార్పుకి సంకేతం. మళ్ళీ మీరు ప్రిపేర్ అవ్వండి. 2019 నుంచి 2021 వరకు, 2021 వరకు చాలా మార్పు చెందే సంవత్సరాలు ఇవి. ఒక్క ఎలక్షన్ కాదు ఇది, చాలా కష్టమైన ఎలక్షన్ ఇది, మార్పుకు చెందే ఎలక్షన్ ఇది, మార్పును తీసుకొచ్చే ఎలక్షన్స్ ఇవి. అంబేద్కర్ గారి విగ్రహాన్ని చూడండి, వేలు ఇలా ఉంటుంది. నీ చేతికి ఓటు అనే ఆయుధాన్ని ఇచ్చాను నీకు, వెలికి ఓటు అనే ఆయుధాన్ని వాడు, ప్రజాస్వామ్యాన్ని కాపాడు, నీ భవిష్యత్తుని బంగారంలా కాపాడుకొని ఉంది ఆ వేలుని. ఆ ఓటు అనే ఆయుధంతో తెలుగుదేశం పార్టీని కూల్చేద్దాం, ఓటు అనే ఆయుధంతో వైసీపీని రానివ్వకుండా చేద్దాం, జనసేన ప్రభుత్వాన్ని వచ్చేలా చేద్దామని మీకు సవినయంగా తెలియజేసుకుంటా ఉన్నాను. కష్టాలుంటాయి, నష్టాలు ఉంటాయి. ఒకటే నాకు ఇష్టమైన కవి గుంటూరు శేషన్ శర్మ గారు. నాకు ఇష్టమైన కవులు ఇష్టమా? గుంటూరు శేషన్ శర్మ గారు ఉంటారు. కష్టాలు ఉంటాయి. 2009లో కష్టం వచ్చినప్పుడు ఒకటే అనుకున్నాను, కొన్ని సమస్యలు ఉంటాయి. ఒకే ఒక కవిత గుర్తొస్తుంది నాకు. రాహువు పట్టిన పట్టుకు ఒక సెకండ్ అఖండమైన లోక బాంధవులే లేకుండా పోతాడా? మూర్ఖుడు గడియారంలో ముళ్ళు కదలికంటే ధరాగమనమంతటితో తల కింద అయిపోతుందా? ధనుసు లోకమేకంగా దానికడ్డంగా నిలుచుంటే నరజాతి ప్రస్థానం పరిసమాప్తమవుతుందా? కుటిలాత్మల కూటమికి ఒక త్రుటికాలం జయమొస్తే విశ్వ సృష్టి పరిణామం విచ్ఛిన్నమవుతుందా? ఏది ఆపగలదు జనసేన ప్రస్థానాన్ని? ఎవడు ఆపగలడు జనసేన ప్రభుత్వాన్ని స్థాపించకుండా ఆపడానికి? జనసేన ప్రభుత్వాన్ని స్థాపిస్తాం, జనసేన ప్రభుత్వాన్ని స్థాపిస్తాం, స్థాపించి తీరుతాం, మనందరి ఆశయాల్ని నెరవేరుస్తాం. యువతకు ఒకటే చెప్తా ఉన్నాను, ఒకటే కోరిక ఉండాలి మీకు. మీలో అపారమైన శక్తి ఉంది, అద్వితీయమైన శక్తి ఉంది. ఇంటర్మీడియట్ ఫెయిల్ అయిన pawan kalyan ఈ రోజున ఇలా ఉండగలిగాడంటే మీరు నాకంటే ఎక్కువ చదువుకున్న వ్యక్తులు మీరందరూ. మీరు ఏ స్థాయికి వెళ్ళగలరో మీరు ఊహించుకోగలరా? నేను మీకు అలాంటి జీవితాన్ని నేను మీకోసం పనిచేస్తాను. ఒక దేశపు సంపద నదులు కాదు, అరణ్యాలు కాదు, ఖనిజాలు కాదు, కలల ఖనిజాలతో చేసిన యువత వారే ఈ దేశ సంరక్షణ నుంచి నావికులు. అలాంటి యువతకి మీకు అండగా ఉంటానని తెలియజేసుకుంటూ, ఏ దేశమేగినా ఎందుకు కాలిడినా పొగడరాని తల్లి భూమి భారతని రాయప్రోలు వారు చెప్పినట్టుగా ఒకసారి భారత భూమాతకి, భారత మాతకి జేజేలు పలుకుతూ వందనాలు పలుకుతూ సభను ముగిద్దామని తెలియజేసుకుంటా ఉన్నాను.
మీ పేరేంటమ్మా?
అమ్మా కాదండి బాబు, నా దెబ్బ దెమ్మ పోయింది స్వామి.
మీరు
అమ్మ పెద్ద ఆయన ఏమమ్మా ఏమి కాదు బాబు, నేను నిన్ను చూడటానికే వచ్చానా.
ఏం పేరు మీ? నన్ను చూడటానికి వచ్చారా మీరు?
నేను చూడటానికి వచ్చాను.
ఎక్కడ ఉంటారు మీరు?
అమలాపురం అక్కడ ఉంటాం, పట్టాభి వీధిలో ఉంటామండి.
జాగ్రత్తగా వెళ్ళగలరా మళ్ళీ ఇంటికి? కుటిలాత్మల కూటమికి ఒక త్రుటికాలం జయం వస్తే విశ్వ సృష్టి పరిణామం విచ్ఛిన్నమవుతుందా? ఏది ఆపగలదు జనసేన ప్రస్థానాన్ని? ఎవడు ఆపగలడు జనసేన ప్రభుత్వాన్ని స్థాపించకుండా ఆపడానికి? జనసేన ప్రభుత్వాన్ని స్థాపిస్తాం, జనసేన ప్రభుత్వాన్ని స్థాపిస్తాం, స్థాపించి తీరుతాం, మనందరి ఆశయాల్ని నెరవేరుస్తాం. యువతకు ఒకటే చెప్తా ఉన్నాను, ఒకటే కోరిక ఉండాలి మీకు. మీలో అపారమైన శక్తి ఉంది, అద్వితీయమైన శక్తి ఉంది. ఇంటర్మీడియట్ ఫెయిల్ అయిన pawan kalyan ఈ రోజున ఇలా ఉండగలిగాడంటే మీరు నాకంటే ఎక్కువ చదువుకున్న వ్యక్తులు మీరందరూ. మీరు ఏ స్థాయికి వెళ్ళగలరో మీరు ఊహించుకోగలరా? నేను మీకు అలాంటి జీవితాన్ని నేను మీకోసం పనిచేస్తాను. ఒక దేశపు సంపద నదులు కాదు, అరణ్యాలు కాదు, ఖనిజాలు కాదు, కలల ఖనిజాలతో చేసిన యువత వారే ఈ దేశ సంరక్షణ నుంచి నావికులు. అలాంటి యువతకి మీకు అండగా ఉంటానని తెలియజేసుకుంటూ, ఏ దేశమేగినా ఎందుకు కాలిడినా పొగడరాని తల్లి భూమి భారతని రాయప్రోలు వారు చెప్పినట్టుగా ఒకసారి భారత భూమాతకి, భారత మాతకి జేజేలు పలుకుతూ వందనాలు పలుకుతూ సభను ముగిద్దామని తెలియజేసుకుంటా ఉన్నాను. మీ పేరేంటమ్మా?
అమ్మా కాదండి బాబు, నా దెబ్బ దెమ్మ పోయింది స్వామి.
మీరు
అమ్మ పెద్ద ఆయన ఏమమ్మా ఏమి కాదు బాబు, నేను నిన్ను చూడటానికే వచ్చానా.
ఏం పేరు మీ? నన్ను చూడటానికి వచ్చారా మీరు?
నేను చూడటానికి వచ్చాను.
ఎక్కడ ఉంటారు మీరు?
అమలాపురం అక్కడ ఉంటాం, పట్టాభి వీధిలో ఉంటామండి.
జాగ్రత్తగా వెళ్ళగలరా మళ్ళీ ఇంటికి? ఇక్కడే ఉండి వెళ్ళిపోయగలను. జాగ్రత్త. ఏ దేశం ఏ పార్టీలో చూస్తాం మువ్వెన్నెల జెండాలు? ఎక్కడ చూస్తాం మువ్వెన్నెల జెండాలు? ఒక జనసేనకు వచ్చే యువత యువకులే మువ్వెన్నెల జెండాలు పట్టుకోగలరు. మువ్వెన్నెల జెండా పట్టుకోవాలంటే గుండె ధైర్యం కావాలి, హృదయంలో పరిశుద్ధత ఉండాలి. అలాంటి మువ్వెన్నెల జెండాల్ని కోనసీమలో మొత్తం రెపరెపలాడుతూ ఉంటే, జనసేన జెండాల మధ్యలో మనకి జాతీయ జెండాలు మువ్వెన్నెల జెండాలు ఎగురుతా ఉంటే నా గుండె ఉప్పొంగుతా ఉంది. ఒకసారి భారత మాతకి జయ జయలు పలుకుతూ సభను ముగిద్దాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి జై హింద్.